ఇండిగో సంక్షోభంపై పౌర విమానయాన శాఖ సమీక్ష కొనసాగుతోంది. ఇండిగో ప్రతినిధులతో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సమావేశమయ్యారు. ఈ మీటింగ్ కి ఇండిగో సీఈఓ పీటర్ ఎల్బర్స్ హాజరయ్యారు. సంక్షోభానికి సంబంధించి ఇండిగో సీఈఓపై వేటు వేసే అవకాశం ఉంది. ఇండిగోపై భారీ జరిమానా విధించే ఛాన్స్ కూడా ఉంది. మరోవైపు ఇండిగో విమాన సర్వీసుల్ని తగ్గించే ఛాన్స్ ఉంది. మరోవైపు దేశవ్యాప్తంగా ఎయిర్పోర్టుల్లో గందరగోళ పరిస్థితి నెలకొంది. శంషాబాద్ లో ఫ్లైట్స్ కోసం ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. ఇక ఇదే సమయంలో పలు విమానయాన సంస్థలు ధరలు పెంచడంతో కేంద్రం విమాన ఛార్జీల మోతకి చెక్ పెట్టింది. ఇదే సమయంలో తాత్కాలిక రిలీఫ్ గా టీజీఎస్ఆర్టీసీ ప్రత్యేక సేవలు అందిస్తోంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి చెన్నై, బెంగళూరుకి ప్రత్యేక బస్సులు నడిపిస్తోంది. దేశవ్యాప్తంగా ఎయిర్పోర్టులో నెలకొన్న ఈ గందరగోళ పరిస్థితులకు సంబంధించి ప్రస్తుతం పౌర విమానయాన శాఖ సమీక్ష అయితే నడుస్తోంది. దీనిపై డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అందిస్తారు.
దేశవ్యాప్తంగా ఇండిగో సేవలలో జరుగుతున్న అంతరాయం పైన కేంద్ర పౌర విమానయాన శాఖ సమీక్ష నిర్వహిస్తుంది. దీనికి ఇండిగో సీఈఓ పీటర్ కూడా హాజరవడం జరిగింది. ఇంకా సమీక్ష కొనసాగుతుంది. అయితే దేశవ్యాప్తంగా ఇండిగో ఏదైతే ఈ ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులు, అదేవిధంగా ఆ సంస్థ ఎందుకు ఇటువంటి సిచ్యువేషన్ ఎదురయ్యేదాకా కూడా ఎందుకు ఆ సిచ్యువేషన్ వచ్చేదాకా కూడా ఎందుకు వెయిట్ చేసిందన్న దానిపైన కూడా ఇటు కేంద్రం అడిగి తెలుసుకొనుంది. అదేవిధంగా పీటర్ పైన వేటు వేసే ఛాన్స్ ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అదేవిధంగా ఇటు ఈ అంతరాయానికి సంబంధించి దేశంలో నెలకొన్న గందరగోళానికి సంబంధించి కూడా ఇండిగోకి భారీ జరిమానా కూడా విధించే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనపడుతున్నాయి. అయితే ఇండిగో ఈ విధంగా టికెట్స్ బుక్ అయిన తర్వాత ఫ్లైట్స్ క్యాన్సిల్ అవుతుండడము, వాళ్ళకి రీషెడ్యూల్ చేసిన ఫ్లైట్స్ కూడా క్యాన్సిల్ అవుతుండడంతో ఏం చేయాలనో అయోమయంలోనే ఎయిర్పోర్ట్ లో ఉన్న ప్రయాణికులు ప్రత్యామ్నాయంగా ఇతర ఎయిర్లైన్స్ ను సెర్చ్ చేసిన సమయంలో ధరలు ఆకాశాన్ని అంటడం కూడా చూస్తూ వచ్చాం. దీనిపైన కూడా కేంద్ర పౌర విమానయాన శాఖ కొంత సీరియస్ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని టారిఫ్లను కూడా విధించింది. 500 కిలోమీటర్ల వరకు ఒక టారిఫ్, 500 నుంచి 1000 కిలోమీటర్ల వరకు ఒక టారిఫ్, 1000 నుంచి 1500 కిలోమీటర్ల వరకు ఒక టారిఫ్, 1500 కిలోమీటర్లు దాటితే ఒక టారిఫ్ను, ఈ టారిఫ్లను మించకుండా రేట్లు ఉండాలన్నది కూడా ఈ పౌర విమానయాన శాఖ అన్ని ఎయిర్లైన్స్ కి సూచనలు, గైడ్ లైన్స్ జారీ చేయడం జరిగింది.
గోపి,
అదేవిధంగా ప్రయాణికులకు సంబంధించి
ఇటు శంషాబాద్ విమానాశ్రయంతో కలిపి ఇక మిగిలిన విమానాశ్రయాలు ప్రధానంగా ఏవైతే ఉన్నాయో అక్కడంతా కూడా ప్రయాణికుల పడిగాపులు అయితే కంటిన్యూ అవుతున్నాయి. వాళ్ళు గంటల తరబడి వేచి చూస్తున్నారు, మొత్తం నిండిపోయి కనిపిస్తోంది. సో ఈ టైంలో మరి ఏంటి వాళ్ళకి ఆల్టర్నేట్ ఏంటి, ఎలా వాళ్ళు వాళ్ళ గమ్యస్థానాలకు చేరుకునేందుకు ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
దేశవ్యాప్తంగా కూడా ఉన్న అన్ని మెట్రో నగరాల ఎయిర్పోర్ట్స్ తో పాటు చిన్న ఎయిర్పోర్ట్లో కూడా ప్రస్తుతం ఇదే రకమైన పరిస్థితి అయితే నెలకొని ఉంది. ప్రయాణికులు ఎయిర్పోర్ట్లోనే పడిగాపులు కాస్తున్నారు. వారు బయటికి వెళ్ళలేని పరిస్థితి. రీషెడ్యూల్ చేశారు. అంటే వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటే, అంటే దాదాపు నిన్న 4వ తేదీన జరిగిన ఆ క్యాన్సలేషన్ కి సంబంధించి వాళ్ళకి ఈ రోజు డేట్లు ఇచ్చారు. అదే ఇండిగో మరి ఇప్పుడు కాదు, సోమవారం వరకు కూడా సర్వీసులను పునరుద్ధరించలేమనేది కనుక అదే రోజు చెప్పి ఉంటే వాళ్ళు ఆల్టర్నేటివ్ వెతుక్కునే వాళ్ళు. కానీ ఎయిర్పోర్ట్స్ లో వాళ్ళకు ఇండిగో టికెట్స్ అన్నింటిని కూడా రీషెడ్యూల్ చేయడం జరిగింది. సో దీంతో ప్రయాణికులు 2 రోజుల్లో మళ్ళీ తిరిగి వెళ్ళిపోతాం కదా అన్న ఉద్దేశంతో ఎయిర్పోర్ట్ లోనే వాళ్ళంతా కూడా ఉండే పరిస్థితి ఉంది. కానీ వాళ్ళకి ఎటువంటి వసతి కానీ ఆహారం కానీ ఇటు ఇండిగో సిబ్బంది యాజమాన్యం ఏర్పాటు చేయకపోవడం, వాళ్ళు సొంతంగా ఎయిర్పోర్ట్ లో ఉన్న ప్రయాణికులు వాళ్ళే వాళ్ళ అవసరాలను తీర్చుకుంటూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా సఫర్ అవుతుంది చిన్నపిల్లలు, వృద్ధులు. సో వీళ్లకు ఇండిగో యాజమాన్యం ఎటువంటి ఏర్పాట్లు చేయలేకపోవడం, కొంత వాళ్ళంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎయిర్పోర్ట్ లో ఉండే చైర్స్ లోనే వాళ్ళంతా కూడా నిద్రిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. సో ఇంకా 2 రోజులు కూడా ఇదే పరిస్థితి ఉంటుందనేది కూడా ఇండిగో యాజమాన్యం చెప్తుంది. మరి ఆ సోమవారం వరకు కూడా పరిస్థితి సద్దుమణిగే పరిస్థితి లేదు అనేది ఇండిగో చెప్తుంది. కానీ రీషెడ్యూల్ చేసిన నేపథ్యంలో ఇటు 4వ తేదీన జరిగిన టికెట్స్ ని ఈ రోజుకు రీషెడ్యూల్ చేశారు. మరి ఈ రోజు కూడా ఆ ఫ్లైట్స్ క్యాన్సిల్ అవ్వడంతో అసలు ప్రయాణికుల్లో కొంత అయోమయానికి గురైన పరిస్థితి చూసాం. ఎందుకంటే వాళ్ళు 4వ తేదీన వెళ్లాల్సిన ఫ్లైట్ ఈ రోజు వరకు కూడా వెళ్ళకపోవడము, మరి ఎప్పుడు వెళ్తుందో కూడా ఇండిగో యాజమాన్యం చెప్పలేకపోవడంతో వాళ్ళంతా కూడా ఎయిర్పోర్ట్ లోనే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో ఈ సిచ్యువేషన్స్ లో ఇంటూ ప్రత్యామ్నాయ మార్గాలను కూడా ప్రయాణికులు ఆలోచన చేయాలనేది కూడా ప్రభుత్వాలు చెప్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే ఆ రైల్వే శాఖ కొన్ని ప్రత్యేక రైళ్లతో పాటు ఇప్పుడు ఉన్న రైళ్లకు అదనంగా కొన్ని బోగీలను కూడా యాడ్ చేసి వాళ్ళను సురక్షితంగా తమ గమ్యస్థానానికి చేర్చే ప్రయత్నం చేస్తుంది. ఇదే విధంగా బస్సులకు సంబంధించి ముఖ్యంగా తెలంగాణకు సంబంధించి ఇటు కనెక్టివిటీ ఫ్లైట్స్ తోటి హైదరాబాద్కు వచ్చిన వాళ్ళు, అంటే ఇటు బెంగళూరు కావచ్చు, బాంబే కావచ్చు, లేదా తమిళనాడు, ఇటు కేరళ, ఇటువంటి ఆ కనెక్టింగ్ ఫ్లైట్స్ లో ఉన్న వాళ్ళంతా కూడా ఈ శంషాబాద్ ఎయిర్పోర్ట్ లోనే పడిగాపులు కాస్తున్న నేపథ్యంలో వాళ్ళకి టీజీఎస్ఆర్టీసీ ప్రత్యామ్నాయంగా బస్సులను, అదే స్లీపర్ బస్సులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తమ గమ్యస్థానాలకు వెళ్ళడానికి శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచే ఈ బస్సు సర్వీసెస్ ని ఆర్టీసీ ప్రారంభించింది. ఇదే విధంగా దేశవ్యాప్తంగా కూడా అన్ని ఉన్న ఎయిర్పోర్ట్స్ లో కూడా ఇదే పరిస్థితి నెలకొన్నది.
Okay,
ప్రత్యామ్నాయ మార్గాల్లో ప్రయాణికులు వెళ్ళాలనుకుంటే ఇతర మార్గాల ద్వారా వెళ్ళొచ్చు అని చెప్తుంది. కానీ ఇండిగోకి మాత్రం ఇప్పటికే ఇటు కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్రం ఇండిగో అంశాన్ని చాలా సీరియస్ గా తీసుకుంది. సీఈఓను కూడా ఈరోజు ఈ సమీక్షకు పిలవడం జరిగింది. 18 నెలల సమయం ఇచ్చినప్పటికీ కూడా ఇటు ఇండిగో ఎందుకు ఇటువంటి పరిస్థితి క్రియేట్ చేసిందన్న దానిపైన కూడా ప్రస్తుతం సమీక్ష ఇంకా కొనసాగుతుంది. మరి ఈ రోజు ఇండిగో పైన కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది అనేది కూడా మరి కాసేపట్లో తెలిసే అవకాశాలు ఉన్నాయి.
okay, thank you Gopi.